Hello friends, Brahmamudi serial highlights అయితే చూద్దామండి. జూలై ఎయిట్ episode highlight చూద్దాము. అలాగే చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే హైలైట్స్ చూద్దామండి. ఫస్ట్ మనకి లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో కళావతి కోర్టులోకి వచ్చి సాక్ష్యం చెప్పింది కదా, తను చెప్ తను తెచ్చిన సాక్ష్యమే కీలకంగా మారిపోయింది. రాజు అయితే చాలా పొంగిపోతాడు. ఇంక ఈ క్రమంలో అనామికతో పాటు అప్పు కూడా తన జీవి కవి జీవితం నుంచి దూరమయ్యే సీన్ అయితే ఉంటుంది. ఇంకా మరి అప్పు ప్రేమ గెలుస్తుందా లేదో చూద్దాం. రౌడీ బేబీ చీర కట్టుకుని జడ వేసుకుని దుగ్గిరాల వారింట్లో ఎప్పుడు కోడలుగా అడుగు పెడుతుంది అనేది చూద్దామండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కోర్టు సీన్ నడుస్తుంది. లాయర్ కావ్యాన్ని పిలవడం, కావ్య బోన్లోకి రావడం గత ఎపిసోడ్లో చూసాం కదా. కావ్య మాట్లాడుతూ ఉంటుంది. అనామిక నిజ స్వరూపం నిన్నే తెలిసింది సార్, ఈ నిజాన్ని అందరి ముందు చెప్పి కళ్యాణ్ని కాపా కాపాడుకోగలను, కానీ అనామిక క్యారెక్టర్ దెబ్బతింటుందని ఆలోచించాను. తను కాస్తైనా తగ్గుతుందని ఎదురు చూశాను, కానీ తప్పని పరిస్థితుల్లో నేను తెచ్చిన సాక్ష్యం చూపించమని లాయర్ గారికి ముందే చెప్పాను అని అంటుంది కావ్య. వెంటనే లాయర్ తన జేబులోంచి మరో పెన్ డ్రైవ్ తీసి జడ్జికి ఇస్తారు. అందరికీ కనిపించేలా స్క్రీన్కి కనెక్ట్ చేయమంటాడు జడ్జి. అనామిక బిత్తరపోయి చూస్తూ ఉంటుంది. గత రాత్రి కావ్యతో అనామిక మాట్లాడిన ప్రతి మాట కోర్టులో సాక్ష్యం అవుతుంది. నాకు కావాల్సింది ఇస్తే కళ్యాణ్ని ప్రేమించినట్లు మోసం చేశాను, ఇప్పుడు సాలిగూళ్ళో చిక్కిన ఈగలా గిలగిల్లాడుతున్నాడు, నాకు కావాల్సింది ఆస్తే అందుకని గిలగిల్లాడుతున్నాడు అంటూ అనామిక వాగిన వాగుడు మొత్తం అంతా వింటారు, షాక్ అవుతారు. నేను వాడిని అది చేశాను ఇది చేశాను అని అయితే చెప్తూ ఉంటుంది అనామిక. తల్లిదండ్రుల కనకం, కష్ కృష్ణమూర్తి, రుద్రాణి, రాహుల్ అంతా షాక్ అవుతూ ఉంటారు. అనామిక రగిలిపోతూ కావ్యను చూస్తూ కావ్య మాత్రం గత రాత్రి జరిగింది గుర్తు చేసుకుంటుంది. కావ్య అనామిక ఇంటి ముందు కారు దిగే సమయంలోనే డ్రైవర్ యాదగిరితో, యాదగిరి నేను అనామికతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు మెల్లగా చెట్ల చాటు నుంచి మొత్తం రికార్డ్ చేయి అని కావ్యకు చెప్పడం, యాదగిరి చెప్పినట్లే చేయడం అంతా గుర్తు చేసుకుంటుంది కావ్య. ఇక కోర్టులో జడ్జికి నమస్కారం పెట్టి వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా తను చెప్పడం అయిపోయింది కాబట్టి ఇంక వెళ్ళి కూర్చుండి వెంటనే కవి తరపు లాయర్ అందుకుంటాడు. Your honour, చట్టాలన్నీ అనుకూలంగా ఉన్నాయని కొంతమంది ఆడవాళ్ళు, your honour కొంతమంది అంటున్నారు, అందరూ అనడం లేదు. ఇలాంటి అనామిక లాంటి వాళ్ళు భర్త తుమ్మినా దగ్గినా కేసు పెట్టి బజార్కి ఈడుస్తున్నారు అంటాడు లాయర్. అమాయకురాలైన మగవారు అన్యాయం అయిపోతున్నారు అనేందుకు ప్రత్యక్ష సాక్ష్యం ఈ కేసు your honour అంటుంటాడు లాయర్. అనామిక తలదించుకొని ఇప్పటికే తప్పుడు కేసులు పెట్టి కళ్యాణ్ పరువు తీసింది ఈ అనామిక. స్నేహితురాలుగానే చూసిన అప్పుతో సంబంధాన్ని అంటగట్టి ఆమె జీవితాన్ని నవ్వులపాలు చేసింది ఈ అనామిక. దుగ్గిరాల వారి పరువు మొత్తం పోగొట్టి సమాజం ముందు దోషులుగా నిలబెట్టింది ఈ అనామిక. అలాంటి అనామికకు కఠిన శిక్షతో పాటు అప్పు కుటుంబానికి తీవ్రమైన మనోవ్యధకు గురి చేసినందుకు పరువు నష్టం కింద జరిమానా విధించాలని కోర్టు వారిని కోరుతున్నాను your honour అంటారు కవి తరపున లాయర్. అలాగే దుగ్గిరాల కుటుంబానికి కూడా పరువు నష్టం దా దావా కింద జరిమానా ఇప్పించాలని కోరుతున్నాను. అలాగే కళ్యాణ్ కోరినట్లుగా విడాకులు కూడా ఇప్పించేందుకు ఫ్యామిలీ కోర్టుకు మీరు ఇవ్వబోయే తీర్పే బలమైన ఆధారం కావాలని కోరుతున్నా your honour అని thank you అని ముగిస్తాడు లాయర్. ఇంకా ధాన్యం ప్రకాశం చాలా సంతోషిస్తారు. ఇక జడ్జి అనామిక నువ్వు బోన్లోకి వచ్చి నిలబడు అంటారు. అనామిక వచ్చి నిలబడుతుంది. సాక్ష్యాలను ఆధారాలను పరిశీలించిన మీదట ఇది ఉద్దేశపూర్వకంగానే పెట్టిన కేసు అని నిర్ధారించడం జరిగింది. ఒక పెళ్లి కావలసిన అమ్మాయి శీలం మీద నింద వేయడం అమానుషమైన చర్యగా కోర్టు భావిస్తుంది. అలాగే ముద్దాయి కళ్యాణ్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినందుకు అనామికను కోర్టు మందలిస్తుంది. అలాగే అనామిక కారణంగా రెండు కుటుంబాలకు పరువు నష్టం జరిగిందని కోర్టు బలంగా నమ్ముతుంది. కాబట్టి అప్పుకి ఆమె కుటుంబానికి లక్ష రూపాయలు నష్టపరిహారంగా చెల్లించాలని కోర్టు ఆదేశిస్తుంది. అలాగే కళ్యాణ్ కుటుంబానికి నష్టం జరిగింది కాబట్టి రెండు లక్షలు చెల్లించాల్సిందిగా కోర్టు ఆదేశిస్తుంది. ఇంతమందిని ఇబ్బంది పెట్టి కోర్టు విలువైన సమయాన్ని వృధా చేసినందుకు అనామికకు పదిహేను రోజులు కఠిన శిక్ష విధించాలని కోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది. తక్షణమే చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖ వారికి ఆదేశిస్తుంది. కళ్యాణ్ అనామికతో కలిసి కాపురం చేయడం సాధ్యం కాదని విడాకులు కోరడం వల్ల ఈ కేసును ఫ్యామిలీ కోర్టులో పరిష్కరించుకోవాలని తెలియజేస్తూ ఈ కేసును ముగిస్తున్నాను అంటారు జడ్జి గారు. ఇక ధాన్యం ప్రకాశం చాలా సంతోషిస్తారు. కవి కూడా ఆనందంగా బోన్లో నుంచి తన వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. రాజుని మనసారా హత్తుకుంటాడు. వెంటనే thank you వదిన అంటాడు కావ్యతో కవి. నవ్వుతుంది కావ్య. ఇక అనామిక అటుగానే వెళ్తుంటే అనామిక అని పిలిచి ఆపుతుంది కావ్య పొగరుగా. మా స్టైల్లో కళావతి అనామిక ముందు నిలబడి నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు తప్పు చేస్తున్నావు, ఇది సరైన పద్ధతి కాదు అని వినలేదు. నా మాట వినిపించుకోకుండా తప్పుడు దారిలో వెళ్ళావు, నీ కాపురాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు, కనీసం ఇప్పుడైనా మంచిగా ఉండటానికి ప్రయత్నించు అంటుంది కావ్య. కోపంగా అనామిక రగిలిపోతూ ఉరిమురిమి చూస్తుంది. ఇంతలో మహిళా సంఘం సభ్యురాలు ఝాన్సీ వచ్చి అనామికను తిట్టిపోస్తుంది. చీ, నువ్వు అసలు ఆడదానివేనా, నీకు అన్యాయం జరిగిందంటే గుడ్డిగా నమ్మి ఒక మంచి ఫ్యామిలీని అవమానించాం అంటూనే చీ అని తీ తీసుకొని వెళ్ళండి తనని అంటూ పోలీసులతో అంటుంది ఝాన్సీ. అనామికకు పోలీసు అనామికను పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. ఆ వెనకే శైలు సుప్పు వెళ్ళిపోతారు. వెంటనే రాజ్ ముందుకు వెళ్ళి జరిగిందానికి క్షమాపణలు చెప్పి మరీ వెళ్తుంది ఝాన్సీ. వెంటనే కావ్య కనకంతో అమ్మ జరిగిందంతా ఒక పీడకలలా మర్చిపో, అనవసరంగా నువ్వు దీని గురించి ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అంటుంది. వెంటనే అప్పుతో కవి, అప్పు అనవసరంగా నిన్ను మా ఫ్యామిలీ గొడవల్లోకి లాగి చాలా ఇబ్బంది పెట్టాము, సారీ అప్పు అంటాడు కవి. వెంటనే కనకం అందుకుంటుంది. ఇప్పటిదాకా జరిగింది చాలు బాబు, ఇకనైనా మమ్మల్ని వదిలి, నువ్వేదో తప్పు చేసావని మేము అనడం లేదు, ఇలాంటి గొడవల్ని ఎదుర్కొనే శక్తి మాకు లేదు, దయచేసి ఇంకెప్పుడు మమ్మల్ని కలవడానికి రావద్దు అని దండం పెట్టి కూతురు అప్పు చేయి పట్టుకొని తీసుకెళ్ళిపోతుంది. ఆ వెనకే కృష్ణమూర్తి వెళ్ళిపోతాడు. ఇంక వెంటనే ప్రకాశం కోడలు కావ్యతో, అమ్మ కావ్య, మా దగ్గర ఇంత ఆస్తి డబ్బు బలంగా ఉన్నా కూడా మేమంతా కలిసి కళ్యాణ్ని కాపాడుకోలేకపోయాం అమ్మ, కానీ నువ్వు కాపాడి వదిన అంటే తల్లికి తక్కువేం కాదని నిరూపించావా నిరూపించుకున్నావమ్మా అంటాడు ప్రకాశం. ప్రకాశం మాటలకు కావ్య కంటే ఎక్కువగా మన రాజు పొంగిపోతాడు. ధాన్యం కూడా కళ్ళ నిండా నీళ్లతో ఆనందంగా చూస్తూ ఉంటుంది.
ఇంకా ప్రకాశం కావ్యల వైపు వెంటనే ఇంకా అటుపక్క నుంచి రుద్రాణి కావ్యతో నువ్వు చేసిన పనికి చాలా సంతోషంగా ఉంది కావ్య, నా మైండ్ బ్లాక్ అయింది తెలుసా అంటుంది. వెంటనే కళావతి అవునులేండి రుద్రాణి గారు, మీరు ఊహించని మంచి జరిగిపోయేసరికి మీకు మైండ్ బ్లాక్ అయినట్లుంది అంటూ చురకలు వేస్తుంది. ఇంకా అక్కడితో కోర్టు సీన్ అయితే అయిపోతుంది. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇంకా కనకం, అప్పు, కృష్ణమూర్తి ముగ్గురు కలిసి ఇంటికి చేరుకుంటారు. సరిగ్గా ఇంట్లోకి వెళ్తుంటే ఇంటి పక్క అమ్మలక్కలు ఇద్దరు వచ్చి అవమానకరంగా మాట్లాడతారు. ఏంటి కనుకో నీ కూతురుకా కళ్యాణికి అక్రమ సంబంధం అని తేలిపోయిందా? మూడో కూతుర్ని కూడా గొప్ప ఇంటికి అంటగట్టాలని బాగానే ట్రై చేసావు, అవలేదా అంటూ అవమానకరంగా మాట్లాడతారు. ఇక నోరు మూస్తారా, నా కూతురు నిప్పని కోర్టులోనే తేలింది, అనామికకు తప్పుడు కేసు పెట్టినందుకు శిక్ష కూడా పడింది, తెలియకపోతే తెలుసుకోండి, అంతేకాని నోటికి వచ్చినట్లు వాగొద్దు అంటూ ఏకిపారేసి కూతురుని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ అయితే ఇదేనండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.